హలో అండి, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియోలో పచ్చి కొబ్బరితో హెల్తీగా టేస్టీగా చాలా ఈజీగా కొబ్బరి లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ జ్యూసీ కొబ్బరి లడ్డూలను ప్రిపేర్ చేసుకోవడానికి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా నేను ఒక కప్పు వరకు అయితే పచ్చి కొబ్బరిని తీసుకున్నానండి. దీన్ని ఈ విధంగా తీసి పెట్టుకున్నాను. ఒక కప్పు ఉంటుంది. ఈ పచ్చి కొబ్బరిని నేను ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటున్నానండి. మిక్సీ జార్లోకి వేసుకుని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి తీసి దీన్ని పక్కకు పెట్టుకుంటున్నానండి. ఇలా మిక్సీ చేసి దీన్ని పక్కకు పెట్టుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే తీసుకున్నామో కొబ్బరి అదే కప్పుతో ముప్పావు కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకుంటున్నాను. ముప్పావు కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకుని ఒక పావు కప్పు వరకు పావు వాటర్ని పోస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి బెల్లం కరిగేంత వరకు మరిగించుకోవాలి. ఎలాంటి పాకం రానవసరం లేదండి. బెల్లం అనేది కరిగిపోతే సరిపోతుంది. తర్వాత ఇందులో ఏదైనా డస్ట్ ఉంటుందేమో అని ఈ విధంగా వడగట్టి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా వడగట్టి పెట్టుకోవాలి. షుగర్ సిరప్ అనేది, షుగర్ వాటర్ అనేది రెడీ అయిపోయిందండి. షుగర్ వాటర్ని పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకొని అందులోకి మనము మిక్సీ పట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేయాలి. వేసి దీన్ని ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. ఇదంతా కూడా ఒక కలర్లోకి రావాలి. ఇందులోకి ఎలాంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయనవసరం లేదు. ఎందుకంటే కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కాబట్టి కొబ్బరిని వేసి ఒక మంచి కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలండి. ఇలా కాస్త వేగిన తర్వాత మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ అనేది పోసుకోవాలి. పోసుకొని ఇదంతా కూడా మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా బెల్లము ఈ యొక్క కొబ్బరి మిశ్రమం అంతా రెండు కలిసే విధంగా బాగా కలుపుకొని ఇదంతా కూడా దగ్గర అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. చూడండి, ఇది దగ్గరికి పడిపోతుంది. ఇలా కాస్త దగ్గర పడిపోయిన తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడరు, ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేస్తున్నానండి. రుచి కొరకు నెయ్యిని వేస్తే మరింత బాగుంటాయి లడ్డూలు. వేసి మరొకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. దీన్ని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దగ్గరికి పడిపోవాలన్నమాట.
ప్యాన్కి అనేది సపరేట్ కావాలి ఈ మిశ్రమం అంతా. ఆ విధంగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. లేదంటే చిన్న కొద్దిగా తీసుకొని మనము రౌండ్గా బాల్గా చేస్తే రౌండ్ షేప్లో వస్తే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. అంతవరకు ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనివ్వాలండి. ఇది మరీ కంప్లీట్గా చల్లారనక్కర్లేదండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే కొద్దిగా చేతికి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకుని ఈ విధంగా కొద్ది కొద్దిగా కొబ్బరి మిశ్రమాన్ని తీసుకుని రౌండ్గా బాల్స్లా చేసుకోవాలండి, లడ్డూలా చేసుకోవాలి. మీకు రౌండ్ షేప్లో రావాలి అంటే ఈ విధంగా నేను చూపించిన విధంగా చేయండి. చూడండి, కొబ్బరి లడ్డూలు సింపుల్గా రెడీ అయిపోయాయి. మిగతా అవన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. ఇదే విధంగా చేసుకొని ప్లేట్లోకి పెట్టుకుంటే పచ్చి కొబ్బరితో ఈ విధంగా హెల్తీగా టేస్టీగా లడ్డూలను అనేది చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే హెల్దీ కూడా, చాలా హెల్దీ కూడా అండి. మనము షుగర్ వేయలేదు, షుగర్ ప్లేస్లో బెల్లం వేసాం కాబట్టి చాలా హెల్దీ కూడా ఉంటాయి. నోట్లో వేసుకుంటే వెన్నపూసలాగా కరిగిపోతాయండి. పిల్లలైతే మరీ ఇష్టంగా చేపించుకొని మరీ తింటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.